టంగుటూరు మండలం వాసపల్లిపాడు మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జ్యోతిరావు పూలే జయంతి వేడుకలు నిర్వహించారు.
దేశంలో ఎలాంటి తారతమ్యాలు లేకుండా జీవించేలా రాజ్యాంగాన్ని రూపొందించిన వారిలో అంబేద్కర్ ఎంతో ముందు చూపుతో వ్యవహరించారని ఎంఈఓ పున్నయ్య తెలిపారు. అంబేద్కర్, పూలే లాంటి త్యాగధనుల వల్లనే అందరికీ విద్య, వైద్యం, అభివృద్ధి, సంక్షేమ ఫలాలు అందుతున్నాయని అభిప్రాయపడ్డారు. పాఠశాల ప్రధానోపాధ్యాయులు గంటా జాన్ పీటర్సన్, సర్పంచి నీలి సుబ్బారావు, విద్యా committee chairman Sandhya, vice chairman Subhashini, అధ్యాపకులు శివనారాయణ రెడ్డి, రాధాకృష్ణ, కె సుభాషిణి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నిర్వహించిన ఆటల పోటీల్లో విజేతలకు బహుమతులు అందజేశారు.
జీవితం మనందరికీ ఆదర్శంగా ఉండాలి. ఎందుకంటే వారు మహోన్నతమైన వ్యక్తులు. ఈ దేశాన్ని కాదు, ఈ ప్రపంచాన్ని ప్రభావితం చేసినటువంటి గొప్ప వ్యక్తులు అన్నమాట. విద్యను ఎక్కువగా ప్రభావితం చేశారు. ఈ దేశంలో అందరూ చదువుకోవాలి. చదువు లేకపోవటం వల్లే జన ప్రజలు కానీ లేకపోతే.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతిని ఘనంగా నిర్వహించారు.